కాకినాడ రూరల్ పెనుమర్తి గ్రామ పంచాయతీ ఆవరణలో జనసేన పార్టీ గ్రామ కోఆర్డినేటర్ వానపల్లి వెంకటరమణ ఆధ్వర్యంలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు పెంకే కిషోర్ అధ్యక్షతన పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ ను కట్ చేశారు. కూటమి నాయకులు వీఆర్ఓ అనిశెట్టి రామకృష్ణ, పిల్లి వీరభద్రరావు, సర్పంచ్ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని ఈ రోజు స్మార్ట్ రైస్ కార్డులను లబ్ధిదారులకు అందించడం జరిగిందని, దీని ద్వారా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రేషన్ పొందవచ్చునని అన్నారు. ఈ సందర్భంగా కూటమి నాయకుల ఆధ్వర్యంలో 10 రకాల మొక్కలను నాటడం జరిగిందన్నారు. మోడీ సారథ్యంలో పవన్ కళ్యాణ్ మరింత ఎత్తుకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి విజయ్ ఝాన్సీ, ఎంపీటీసీ భాస్కర్ రావు, కూటమి నాయకులు వాసంశెట్టి సత్యనారాయణమూర్తి, ఉబ్బిశెట్టి నారాయణరావు, కాకరపల్లి వీరరాఘవులు, పి వెంకట్, పెంకే వెంకటరమణ, మాజీ సర్పంచ్ కాకరపల్లి కృష్ణ, పంచాయతీ శ్రామికులు, కూటమి నాయకులు, జనసేన నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నా తప్పకుండా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Pawan Kalyan garu. Happy birthday to you, Pawan Kalyan garu. Happy birthday to you.
నా పేరు వానపల్లి వెంకటరమణ అండి. నేను జనసేన పార్టీ గ్రామ కోఆర్డినేటర్ని. అయితే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భము ప్లస్ ఈ యొక్క డిజిటల్ కార్డులు పంపిణీ చేయడము రెండు కలిసి వచ్చినాయి. అయితే ఏవైతే పాత కార్డులు ఉన్నాయో అవి సరిగా లేనందువల్ల, నలిగిపోవడం వల్ల మన కూటమి ప్రభుత్వం ఈ డిజిటల్ కార్డులు కనిపెట్టి ఇవి ఇవ్వడం జరిగింది. ఇవి ప్రజలందరూ జాగ్రత్తగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక డిజిటల్ కార్డును అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అంటే రైస్ కార్డు ఇది. గతంలో మనం లామినేషన్ కార్డులు వాడేవాళ్ళమే, అలాగే మామూలు అట్ట మీద ఉన్న కార్డులు కూడా వాడాం. రకరకాలుగా రూపాంతరాలు చెంది ఈరోజు ఏంటంటే ఒక ఆధునిక యుగంలో లేటెస్ట్గా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఒక డిజిటల్ కార్డు అనేది ప్రింట్ చేయడం జరిగింది. ఈ కార్డు ట్యాంపర్ ప్రూఫ్ అండ్ ఇదేమో స్కాన్ ప్రూఫ్. ఇది దీంట్లో QR code కూడా ఉంటుంది. ఈ QR code మనం స్కాన్ చేసుకోవడం వల్ల మన తాలూకు డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉంటాయి. మనం ప్రతిదానికి కూడా ఒక ఐడెంటిటీగా కూడా ఇది ఉపయోగపడుతుంది. అయితే ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మన పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈ కార్డులను పంపిణీ చేయమని చెప్పి పై అధికారుల ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు పెనుమర్తి గ్రామంలో మా రేషన్ షాప్ దగ్గర ఈ లబ్ధిదారులందరినీ పిలిచి, అలాగే కూటమి నాయకులందరినీ కూడా సమన్వయం చేసుకుని వాళ్ళందరితోటి సర్పంచ్ గారు అలాగే వివిధ కూటమి నాయకులందరినీ కూడా మా సెక్రటరీ గారితో సహా అందరూ ఇవాళ ఇక్కడ హాజరై ఈ కార్డుల పంపిణీ లబ్ధిదారులందరికీ కూడా చేయడం జరిగింది.
మాది పెనుమర్తి గ్రామం అండి మాది. నా పేరు పిల్లి వీరభద్రరావు. మేము కూటమి నాయకుల టీడీపీ కార్యకర్తనండి. మన ఈ డిజిటల్ యుగం కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఆలోచనల మేరకు డిజిటల్ యుగంలో ఈ డిజిటల్ కార్డు ఉండాలని, ప్రజలకు ఈ కార్డు ఎప్పటికీ పాడవకూడదనేసి ఒక ఆలోచన చేసి ఈ కార్డుని మన పెనుమర్తి గ్రామంలో మన ఈ కార్డు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పించమనేసి మన నానేజీ గారు, పౌర శాఖ మంత్రి మనోహర్ గారు వాళ్ళ ఆదేశాల మేరకు మేము కార్డులు కూటమి ప్రభుత్వము ఇక్కడ ఉన్న ఆఫీసర్లు అందరూ కలిసి పాత కార్డులు తీసుకుని ఈ డిజిటల్ కార్డులు ఇవ్వమని చెప్పారు.
మనోహర్. కార్డులు మార్చడం జరిగింది.
మీ కూటమి వారు అందరూ కలిపి మా పెనుమర్తి గ్రామంలో ఈ కార్డులు ఇవ్వటం జరుగుతుందండి.